నెల్లూరు నగరం ఏడవ డివిజన్లో మైపాడు రోడ్డు సత్యనారాయణపురం సెంటర్ ప్రాంతాల్లో ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు సిటీ నియోజకవర్గ ఇంచార్జ్ ఎండి ఖలీల్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి డివిజన్లోని అర్హులైన లబ్ధిదారులందరికీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ఓట్లు వేసి తనను ఆశీర్వదించాలని ప్రజల్ని ఖలీల్ అభ్యర్థించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. నిరుపేదలందరికీ ఇళ్ల పట్టాలు అందజేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి పట్టాల కోసం ఎదురు చూస్తున్న నెల్లూరు నెల్లూరులోని ఏడో డివిజన్లో ఈరోజు అనిల్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్గా నన్ను నియమించారు. ఈరోజు మన ఏడో డివిజన్లో పట్టాలు నూట ముప్పై పట్టాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి పోయి జగనన్నకి ఆశీర్వదించాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కోరుతూ ప్రతి ఒక్కరికి పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు పట్టాల కోసం. ఈరోజు వాళ్ళకి ఆ పట్టాలు జగనన్న ప్రభుత్వంలో మన అనిల్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు ఆ పట్టాలు వాళ్ళ ఇంటింటికి పోయి ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని, మనకు తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తారని తెలియజేయడం.